khammam జిల్లాలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. నగరంలోని సిఎస్సి చర్చ్ చర్చిలో మంత్రులు Thummala Nageswara Rao, Ponguleti Srinivasa Reddy ప్రత్యేక ప్రార్థనలు చేశారు. అనంతరం యేసు ప్రభువు అందరినీ చల్లగా చూడాలని, రాష్ట్రం కరువు కాటకాలు రాకుండా ఉండాలని కోరుకున్నామని తెలిపారు. csi church డెవలప్మెంట్ కోసం తన సొంత నిధులు ఇస్తానని హామీ ఇచ్చారు Ponguleti Srinivasa Reddy.
జన్మదినాన్ని పురస్కరించుకొని ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కొన్ని వందల సంవత్సరాల నుండి ఈ జన్మదినాన్ని ఒక పండగ వాతావరణంలో యావత్తు క్రైస్తవ బిడ్డలందరూ పెద్ద ఎత్తున ఈ క్రిస్మస్ పండుగను జరుపుకుంటారు. అన్ని పండగల్లో ప్రపంచ వ్యాప్తంగా ఇంత పెద్ద ఎత్తున జరిగే పండగ ఈ క్రిస్మస్ పండుగ. ప్రభువుని మీరందరూ, ఈ ప్రపంచంలో ఉన్న ప్రజలందరూ ఎలా నమ్మి విశ్వసిస్తారో, ప్రభువు దీవెనలు ఎలా కోరుకొని ఆ ప్రభువు దీవెనలతో మనందరం చల్లగా ఉంటామని నమ్ముతారో, నేను కూడా ప్రగాఢంగా నమ్ముతాను. ఆ నమ్మక ఫలితమే మొన్న తెలంగాణ రాష్ట్రంలో ప్రజలిచ్చిన దీవెనలు, ఆశీస్సులు స్థానికంగా Thummala Nageswara Rao గారిని కానివ్వండి, నన్ను కానివ్వండి, ఈ ఉమ్మడి జిల్లా కానివ్వండి, తెలంగాణ రాష్ట్ర ప్రజలు తెలంగాణ రాష్ట్రంలో మా అందరినీ దీవెనలు ఇచ్చారు. ఆ ప్రభువు కృపతోనే ఈనాడు మేమందరం కూడా ఈ పొజిషన్లో ఉన్నాం.
ప్రియమైన భక్తులందరికీ ఆ ప్రభు దీవెనలు ఆశీస్సులతో విచ్చేసినటువంటి మీ అందరికీ ప్రభు కృప ఉండాలని, ప్రభు ఆశీస్సులు ఉండాలని, అందరూ సుఖ సంతోషాలతోటి ఆ ప్రభు కృప వల్ల తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడ్డటువంటి నూతన ప్రభుత్వానికి మీ అందరి సహకారం, మీ అందరి యొక్క సహాయంతో ఈనాడు కొత్త ప్రభుత్వం ఏర్పడింది. ఆ ప్రభుత్వాన్ని ఆశీర్వదించినటువంటి ఆ ప్రభు దీవెనలతోటి తెలంగాణ ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని, తద్వారా ఆ ప్రభు యొక్క దీవెనలు అందరికీ చల్లని నీడనివ్వాలని, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు.